Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి Anantapuram tomato market యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేటు 5వ తేదీ అండ్ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి ఉపాధ్యాయుల దినోత్సవం అండి. Happy Teachers Day to all. So okay friends, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక యావరేజ్ అండ్ టాప్ రేట్స్ రెండు కూడా బెటర్గా వెళ్తున్నాయని చెప్పొచ్చు అండి నిన్నటితో పోలిస్తే కనుక. అండ్ ఇక ఈరోజు సూపర్ టాప్ తీసుకుంటే 360 రూపాయలు అండి. ఆ తర్వాత సూపర్ టాప్లో 350, 340, 335, 330, 320. సో ఇవన్నీ కూడా సూపర్ టాప్లు అనమాట. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడింది. అండ్ యాక్షన్ వచ్చేసి రన్నింగ్లోనే ఉంది. ఈ సూపర్ టాప్లో అండ్ యావరేజ్ ప్రైజెస్ పెరిగే ఛాన్సెస్ ఉందండి ఈరోజు వచ్చేసి. అండ్ ఓకే ఫ్రెండ్స్, లోడింగ్ కూడా చాలా మంచిగా జరుగుతుంది. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక టోటల్ యావరేజ్ 100 రూపాయల నుంచి 330 రూపాయల వరకు టోటల్ మార్కెట్ అనేది యావరేజ్ ప్రైజెస్ నడుస్తుంది. అండ్ ఈరోజు prices average and top rates రెండు కూడా చాలా మంచిగా వెళ్తున్నాయండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అండ్ నెక్స్ట్ జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం టాప్ రేట్ పెరిగిందంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.